Morning morning good morning అండి. ఈరోజు మనం ఎక్కడున్నామంటే దుబాయ్లో మోస్ట్ ఫేమస్ ఫిష్ మార్కెట్లో అనమాట. ఫిష్ మార్కెట్ చాలా ఫేమస్ దుబాయ్లోని. పదండి అసలు ఎలా ఉంటుంది ఏంటనేది ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎక్స్ప్లెయిన్ కాదు, ఎక్స్ప్లోర్ చేద్దాం. పదండి చూద్దాం అసలు ఎలా ఉంటుందో. అంతకంటే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడడానికి ఎలా ఉందంటే ఏదో ఎయిర్పోర్ట్లో ఉన్నట్టు ఉన్నాం అనమాట. చేపలు మరీ పెద్ద వాసన రావట్లేదు. ముందైతే నా చిన్నప్పుడు ఇప్పుడు మా నాన్నగారు తీసుకొచ్చారు, అప్పుడు తెగ వాసన వచ్చేదనమాట. మొత్తం ఫ్లోర్ చూసినట్లయితే మొత్తం తడి తడిగా ఉండేది అనమాట. ఇప్పుడైతే ఏం అలా లేదు. మీరు హై క్వాంటిటీలో తీసుకున్నట్లయితే ఇక్కడ ట్రాలీలు కూడా ఉన్నాయన్నమాట. ట్రాలీలో వేసుకుని చేపలు మీరు తీసుకెళ్ళిపోవడమే. ఇక్కడ చూసినట్లయితే మీరు వీళ్ళందరూ వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నారనమాట. ఎందుకంటే చేపలు కొనేసుకున్న తర్వాత వాళ్ళు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు చేపలు అన్నీ కట్ చేస్తారనమాట. మీకు కూల్ బ్యాగులు కావాలంటే తీసుకొచ్చారనమాట. ఎక్కువసేపు చల్లగా ఉంటే చేపలు మీకు ఇలాగా టికెట్ ఇచ్చిన తర్వాత ఇలా వెయిటింగ్లో అంటే ఎయిర్పోర్ట్లో కూర్చున్నట్టు, ఎయిర్పోర్ట్లో కూర్చోవాలన్నట్టు ఇలా కూర్చోవాలన్నమాట. ఇక్కడ ఇదిగో ఇక్కడ టోకెన్ నెంబర్ వస్తుంది అనమాట. అలా అలా చేపలు క్లీన్ చేస్తారు మొత్తం అంతా. మీరు చేపలు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేసారనుకో, మీకు ఎలా సైజులో కట్ చేయాలో వాళ్ళు కట్ చేసేస్తారు అనమాట. కట్ చేసిన తర్వాత మీకు పిలుస్తారు, మీరు వచ్చి కలెక్ట్ చేసేసుకోవడమే. టోకెన్ ఉంటుంది అనమాట. అయితే మీరు హై క్వాంటిటీలో చేపలు కనుక కొనుక్కున్నట్లయితే ఇక్కడ థర్మకాల్ డబ్బాలు కూడా అమ్ముతున్నారు అనమాట. అంటే చేపలు ఆ థర్మకాల్ డబ్బాలో పెట్టేసుకుని మీరు అటుకునే వెళ్ళిపోవడం. ఒకవేళ మీరు బార్బిక్యూ చేసుకున్నా, లేకపోతే క్యాంపింగ్కి వెళ్ళినా, లేకపోతే పిక్నిక్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచే కొనుక్కొని క్లీనింగ్లు చేంజ్ చేసుకుని ఆ తర్వాత వాళ్ళకి మసాలా పెట్టమంటే వాళ్ళే మసాలా పెట్టేస్తారు. ఇలాంటి డబ్బాలు పెట్టుకుని మీరు తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా అక్కడ ఫ్రై చేసుకోవడం. అదండి, అన్నీ ఈజీ అనమాట. దుబాయ్లో ప్రతిదీ ఈజీ అనమాట. అంతేకాకుండా వీళ్ళు కార్డు కాకుండా క్యాష్ కాకుండా కార్డు కూడా యాక్సెప్ట్ చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ ఎన్ని చేపలే చేపలు. చాలా ఆర్గనైజ్గా ఉందన్నమాట. చూసినట్లయితే చాలా క్లీన్గా ఉంది. ఫ్లోర్ చూసినట్లయితే ఎక్కడ మీకు నీళ్ళు అలాగా ఏం కనిపించవు అనమాట. గోల్డెన్ చేపలు, సాల్మన్ అంటండి. సాల్మన్ చాలా మంచిది, హై ప్రోటీన్ అనమాట. జిమ్ చేసే వాళ్ళకి సాల్మన్ చాలా మంచిది. రొయ్యలు, ఇగో మంచి రొయ్యలు, గవ్వలు. ఇదిగోండి చేపలు అట్లా చూపిస్తున్నాడు.
Life, life,
It's life, బతుకుందండి. ఇదిగో బతుకున్నాయి.
life, life.
It's moving. Nice.
Which one?
It's okay, thank you. कौन सा मच्छी है भैया?
Tuna, tuna, tuna.
tuna है। हाँ, Okay
This barracuda.
Okay.
This mackerel, salmon,
Salmon कहाँ पर?
salmon, calamari,
Squid.
squid.
कलामार।
कलमर, हाँ ओके।
स्क्विड भी बोलते हैं, कलामार भी बोलते हैं।
दोनों एक ही है ना?
हाँ।
हाँ ओके।
प्रॉन्स, tilapia.
और वो कौन सा है?
Tilapia, tilapia.
और ये किलो कितने का आता है?
किलो 10 दिरहम है।
किलो 10 दिरहम का है।
किलो 10 फ्रेश वाला।
मतलब एक मच्छी 1 किलो होगा?
नहीं, 1 किलो में 2 पीस आएगा, 3 पीस।
नहीं, 2 పీసెస్ ఆ జాయేంగే.
हाँ।
ठीक है. మా ఆవిడ అడుగుతుంది ఏం మాట్లాడుతూ వాడితోని ఎలా వీడియో చేసావని, ఎలా చేయడం ఏంటి వాడితో అడిగాను, ఏమేం చేపలు ఉన్నాయి ఎంత అని. అయితే 2 వస్తాయంటండి, ఒక కిలో 10 రూపాయలు చెప్తున్నాడు, 10 దిర్హమ్స్ అనమాట. 10 అంటే ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుందంటే 150 నుంచి 200 రూపాయలు ఆ చేపలు అనమాట. ఈ చేపలు ఎంత పెద్ద భలే ఉంది, భలే ఉంది, పెద్ద పెద్ద చేపలు అనమాట.
My friend.
Thank you, thank you.
See?
It's alive.
Yes.
బతుకుందంటండి, భలే ఉన్నాయి. శాల్మన్లు ఎక్కడ పడితే అక్కడ శాల్మన్లు ఉన్నాయి. శాల్మన్ రేట్ ఎక్కువ అండి. టూనా ఉంది అక్కడ, చాలా పెద్ద పీస్ అనమాట. టూనా కూడా హార్ట్కి మంచిది, టూనా ఆయిల్, టూనా ఫిష్ కూడా హెల్త్కి మంచిది. నేను రొయ్యలు, అన్ని రొయ్యలు, ఫ్రోజన్ రొయ్యలు అనమాట. ఈ పక్కంతా ఫ్రోజన్, ఈ పక్కంతా ఏమో ఫ్రెష్ అనమాట. ఇదిగో భలే ఉన్నాయి. ఓ ఇవన్నీ బతుకున్నాయండి, కట్టేసి పెట్టేశారు అనమాట. లాబ్స్టర్లు రేట్లు ఎక్కువ అనమాట. అంటే మన రొయ్యరాజులు తాతలు అనమాట వీళ్ళందరూ. నేను ట్రై చేశానండి ఒకసారి, ఒకే ఒకసారి ట్రై చేశాను, నాకు పెద్ద ఏం నచ్చలేదు. అబ్బా ఇది చూడండి ఎలా ఉందో, అన్నీ మెదులుతున్నాయి, కదలడం మెదలడం భయంకరంగా ఉన్నాయి. అబ్బా అబ్బా అబ్బా, పీత చూడండి ఎంత ఉందో, భలే ఉందండి. పెద్ద పీతల పులుసు వండుకుంటే ఉంటుంది మరి. అయ్యమ్మ ఎంత పెద్దయ్యో. నా చెయ్యి చూడండి, ఏమో బయట నీటిలో నుంచి వచ్చి పటకమని పట్టుకుందనుకో తీరిపోద్ది అనమాట శుభ్రంగా. అదిగో చాలా పెద్దవి, ఇదిగో చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట పీతలు చూడండి. అవన్నీ అలా చచ్చిపోయినాయా పడుకుంటున్నాయా తెలీదు. ఆ చివరిలో ఒక పీత ఉంది, చాలా పెద్దది. మా ఆవిడ ఫుల్ బిజీ బిజీగా ఉంది. Be careful, don't keep the hand, maybe it will catch you. Look at that, look at the size, size చూడండి. అన్నీ ఫ్రెష్ అండి, చాలా ఫ్రెష్ చేపలు అనమాట. చూడండి పీతలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎండు చేపలు అమ్ముతున్నారో మరి ఏంటో తెలీదు. అవునండి ఎండు చేపలు అమ్ముతున్నారు, అన్నీ ఎండి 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 సెక్షన్ అనమాట ఇదంతానే. ఇదిగో ఎండు రొయ్యలు, ఏంటో మరి జీడులేమో, మరి జీడులు ఏంటో తెలియదు కానీ ఇదిగో మసాలా పెట్టిన రొయ్యలు అనమాట, ఎండు రొయ్యలు. మసాలా పెట్టిన ఎండు రొయ్యలు ఎప్పుడు చూడలేదు నేను. ఇదిగో మరి ఏంటో మరి ఎన్ని బోల్డ్ అని షాపులు ఉన్నాయండి, రకరకాలైన ఎండు చేపలు ఉన్నాయన్నమాట. ఇంకా మెత్తళ్ళు అనుకుంటా, మరి మెత్తల్లో మరి ఏంటో తెలుసా అయ్యా అనుకుంటా. చేప పేర్లు కానీ తప్పు చెప్పినట్లయితే కామెంట్లు పెట్టండి ఏ చేప అనేది. అక్కడ ఏదో పెద్ద చేపలు కనిపిస్తుంది నాకు ఆ చివరిలో. ఏంటో మరి నాకు అర్థం కాలేదు, మరి ఏంటో మరి జలగలా ఏంటో మరి విచిత్రంగా ఉన్నాయి, ఏదో చిప్స్లా ఉన్నాయి.
Come, I see even big one there if you want them.
భయ్యా ఏ క్యా జెల్లీ ఫిష్? జెల్లీ ఫిష్ అంటండి. జెల్లీ ఫిష్ అంట, ఎండి జెల్లీ Fish.
So this is the jellyfish.
విచిత్రంగా ఉంది, మొదటిసారి చూసాను నేను ఎండి జెల్లీ ఫిష్. ఇగో ఇవి కూడా జెల్లీ ఫిష్లు అనుకుంటా. గొప్పగా ఉన్నాయి. ఇగోండి ఇవి ఏంటంటారో నాకు గుర్తులేదు కానీ ఇవి మాత్రం భలే ఉంటాయి అనమాట. మా అమ్మ ఉండేది భలే ఉంటుంది.
I really advise you to even here there is this one.
చీరమేను అనుకుంటా, చీరమేనో మరి ఏంటో నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఇదిగోండి ఏదో గాజులు అమ్ముతున్నట్టు డెకరేషన్లు చేసి పెట్టారనమాట. భలే ఉన్నాయి నిజంగానే, అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టారనమాట. టైగర్ రొయ్యలు అంటారు కదా అయ్యి అనమాట, జంబో. ఇదిగోండి ఇప్పుడు మాల్లోకి వస్తాం అనుకుంటున్నారా? కాదండి, ఫిష్ మార్కెట్నే. నేను ఇందాక చెప్పాను కదా, లోపల నుంచి చేపలు కొనుక్కొని ఇక్కడికి వచ్చేసి మీకు ఏదైనా సామాన్లు కొనుక్కోవాలన్నా కూడా కొనుక్కోవచ్చు. లోపల ఆ పక్క కూడా మీకు రెస్టారెంట్లు ఉంటాయి. అక్కడ నుంచి మీరు చేపలు మొత్తం ఫ్రై చేయించుకున్నా, బార్బిక్యూ చేసుకున్నా, ఏ చేసుకున్నా లోపల నుంచి చేయించేసుకోవచ్చు అనమాట. భలే ఉంది కదా. ఇక్కడ చూసినట్లయితే అలా క్లీనింగ్ చేస్తారన్నమాట. ఫ్లోర్లు అన్నీ ఇక్కడ అలా క్లీన్ చేస్తారు. అంటే మనిషి వచ్చి అంత ఫ్లోర్ అంతా క్లీన్ చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇంకా బండి వేసుకుని మనోడు అలా వెళ్ళిపో గెర్ర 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 అని తిప్పుతూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఫిష్ మార్కెటే కాకుండా వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉందన్నమాట. మీకు చూపిస్తాను. ఇదిగో చాలా హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయండి వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా. ఈ సెక్షన్ అంతా ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఇంకా అవతల పక్క మీకు వెజిటేబుల్స్ ఉంటాయి. ఇదిగో మీకు దుబాయ్లో ఏంటంటే ఏ టైప్ అయినా ఫ్రూట్స్ ఏ సీజన్లో అయినా దొరుకుతాయి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the fruits వస్తున్నాయి కదా దుబాయ్లోని. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అరటిపండ్లు, ఇక్కడ అరటిపళ్ళు ఉండవు ఈ కంట్రీలో. వాళ్ళు ఏం చేస్తారంటే ఇండియా నుంచి అన్నా ఫిలిప్పీన్స్ అన్నా రప్పిస్తారనమాట. బ్రెజిల్ నుంచి ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి వాళ్ళు రప్పిస్తూ ఉంటారనమాట. ఆవిడ బంగాళదుంపలు తీసుకుంటుందన్నమాట. కిలో బంగాళదుంపలు తీసుకుంటుందంట. ఆడవాళ్ళు ఎక్కడికి వస్తే అక్కడ వాళ్ళు గ్రాసరీ మొదలు అనమాట. కూరగాయలు చూసి ఇంకా నేను కూరగాయలు కొనేసుకుంటాను, సర్లే ఇంక కొనేసుకున్నాను. అయితే ఇందాక చెప్పినట్టు దుబాయ్లోని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పుచ్చకాయ ఉందనుకో, ఇండియాలో సీజన్ ఉన్నప్పుడు ఇండియా నుంచి వచ్చేస్తాయి. ఇండియాలో సీజన్ లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బ్రెజిల్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు అనమాట. మనోడు ఇప్పుడు కేజీ బంగాళదుంపలు ఇస్తాడు. సాధారణంగా దుబాయ్లో ఎవరు కూరగాయలు ఇలా మార్కెట్లకు వచ్చి ఏం తీసుకోరు అనమాట. కూరగాయలు తీసుకోవాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే సూపర్ మార్కెట్లోనే తీసుకుంటారు. ఎందుకంటే ఇలాంటి మార్కెట్లకు రావడం చాలా దూరం, కష్టం అనమాట. ఎప్పుడో వారంలో ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి వస్తే చాలు, కానీ కష్టమని అంత దూరం 20-30 నిమిషాలు పడుతుంది ఇక్కడికి రావాలంటే.
I don't know sir, sir.
How much this one? How much?
15 dirham, 15, 1 15.
ఇదండి, దీన్ని డ్రాగన్ ఫ్రూట్ అంటారు అనమాట. మనకి ఇండియాలో ఉంటాయి లేదు నాకు ఐడియా లేదు, కానీ ఉన్నా కూడా రేట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. మన చక్కెరపాలియా, మన అట్టుబళ్ళు భలే ఉన్నాయి. మ్యాంగోలు, మామిడికాయలు ఏ సీజన్లో కావాలైనా కూడా మనకి మామిడికాయలు దొరుకుతాయి ఇక్కడ. ఇండియా నుంచి లేకపోతే వేరే సీజన్, వేరే కంట్రీ నుంచి ఎప్పుడు సీజన్ ఉంటే ఇక్కడ ఎక్కువగా సేల్ అయ్యి మన ఇండియన్ మామిడికాయలు. నెక్స్ట్ ఏంటంటే పాకిస్తానీ మామిడికాయలు అనమాట. పాకిస్తానీ మామిడికాయలు చూసా అంటారు అనమాట. అవి చాలా ఫేమస్ అనమాట. అవి ఎక్కువ తింటారు. ఇక్కడ ఫ్రెష్ జ్యూసులు చేస్తున్నారు. ఇప్పుడు మనం బయటకు వచ్చేసాం అనమాట. బయట పక్క చూసినట్లయితే ఎదరే మనకి బీచ్ ఉందన్నమాట. ఈ బీచ్కి అవతల పక్క ఇరాన్ ఉంటుంది. ఇంకా మీరు వెళ్ళినట్టయితే, ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లయితే ఇండియన్ ఓషన్ ఉంటుంది అనమాట. ఇండియన్ ఓషన్ నుంచి ఇంకా ఆ పక్క ఇండియా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇదంతా సముద్రం అనమాట. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ ఉన్నాం అనమాట. ఇది మన స్పాట్. ఇదిగో వెదర్ చాలా వేడిగా ఉందండి. వెదర్ పరంగా చూసుకున్నట్లయితే సర్రసర్లాడుతుంది. అయితే మా ఆవిడ ఏం చేసిందంటే కూరగాయలు కొనుక్కుంది అనమాట. కూరగాయలు కిలో బంగాళదుంపలు, కిలో ఉల్లిపాయలు, ఇంకా టమాటాలు ఎంత తీసుకుందో నాకు తెలియదు. 16 దిర్హమ్స్ అయిందనమాట. 16 అంటే 250 రూపాయలు అనమాట. బయటికి ఇక్కడికి పెద్ద నాకు ఏమి డిఫరెన్స్ కనిపించలేదు అనమాట. బయట కూడా ఆల్మోస్ట్ సిమిలరే. మరి తక్కువ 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 చవక అంటారు కానీ ఏం చవక లేదు. సేమ్ అక్కడ ఎంత ఉంటుందో ఇక్కడ అంతే ఉందన్నమాట. ఇదిగో ఇది పక్కన చూసినట్లయితే ఇదంతా సముద్రం అనమాట. ఈ సముద్రంలో నుంచి కొన్ని చేపలు పట్టుకుని వస్తారనమాట. కానీ కొన్ని చేపలు అయితే ఎల్లో ఓమాన్ నుంచి తీసుకొస్తారనమాట. కొన్ని చేపలు ఇంకా ఇండియన్ ఓషన్ దగ్గర నుంచి వస్తాయన్నమాట. ఎందుకంటే ఇండియన్ ఓషన్ చాలా దగ్గర ఇండియన్ ఓషన్. ఇంకా ఎదర ఆ పక్కకి చూసినట్లయితే ఇరాన్ ఉంటుంది, ఈ పక్కకి వెళ్ళినట్లయితే ఇండియన్ ఓషన్ ఉంటుంది అనమాట. అంతేనండి, ఇంతతో ఈ వీడియోని ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఫిష్ మార్కెట్ చూపించడానికి రీజన్ ఏంటంటే అసలు అట్లీస్ట్ ఐడియా వస్తుంది కదా దుబాయ్లో ఫిష్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేది, అందుకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని ట్రై చేశాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. సెలవు.